అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగి సంవత్సర కాలమైంది. దేశం సస్యశ్యామలంగా విరాజిల్లాలనే దేశ ప్రధాని ఆదేశాలతో దేశంలో నలుమూలలా ఉన్న రామాలయాల్లో ఆరాధనోత్సవాలు నిర్వహించారు. Tirupati జిల్లా బీజేపీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో Tirupati పెద్దకాపు వీధిలోని శ్రీరామ మందిరం వద్ద బాలరాముని ఆరాధనోత్సవాన్ని నిర్వహించారు. రామనామం మధురాతి మధురం అంటూ బాలరాముని వేషధారి చిరంజీవి కె నవదీప్ కుమార్ రెడ్డి భక్తులను విశేషంగా ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కార్యదర్శి కెఎన్ రాజా, మోహన్ రామిరెడ్డి, అక్కిపల్లి మునికృష్ణయ్య, సురేంద్ర శర్మ, వాసుస్వామి, పార్వతి, నిర్మల, లీలావతి, సురేష్ స్వామి, సుబ్రహ్మణ్యం రెడ్డి, నరసింహులు, భక్తులు, కళాకారులు పాల్గొన్నారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు.
అయోధ్యలో భవ్య రామ మందిరం నిర్మించి నేటితో ఈ రోజుతో ఒక సంవత్సరం పూర్తయింది. దానికి గాను ఆ రోజు అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ బాలరాముని చేసినప్పుడు ఇక్కడ పెద్దకాపీదిలో శ్రీరామ భజన మందిరంలో ఆ రోజు భజనలు చేసి దీపాలు వెలిగించి అయోధ్య రామ మందిరానికి మేమంతా ఇక్కడ వందనాలు తెలియజేశాము. ముఖ్యంగా ఒక సంవత్సరం అయిన సందర్భంగా ఈరోజు స్థానిక పెద్దకాపీదిలో శ్రీరామ భజన మందిరంలో భక్తులందరూ స్థానికులు ఇక్కడ విచ్చేసి ఈరోజు బాలరాముని చిత్రపటానికి ప్రత్యేక పూజలు చేసి బాలరాముని వేషధారణతో అబ్బాయిని ఏపించి ఇక్కడ భజనలు చేసి అటు పిమ్మట దీపాలు వెలిగించి ఇక్కడ అందరికీ భక్తులకు అన్నప్రసాదాలు వితరణ చేశాము. ఆ బాలరాముని దివ్య ఆశీస్సులతో మనమందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ప్రతి ఒక్కరూ, ఇది మన హిందువులది నెరవేరింది. మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రత్యేక చొరవ తీసుకుని ఏ విధమైన చిన్న సంశయాత్మకమైన చిన్న పొరపాటు కూడా లేకుండా బాలరామ మందిరాన్ని నిర్మించి మనకంతా దర్శన భాగ్యం కల్పించారు. ప్రతి ఒక్కరూ అయోధ్య బాలరాముని దర్శించుకోండి. రాముని దివ్య ఆశీస్సులు మన పైన ఉండాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.